Rabies ఒక ప్రమాదము, జంతువుల నుంచి సంక్రమించే వైరస్ వ్యాధి, జంతువుల లాలాజలం ద్వారా వ్యాప్తి. వ్యాపించే మార్గాలు: కుక్క కాటు, కోతి, నక్క, ఇసుక పురుగు, పిల్లి, ఓపెన్ గాయాలకు లాలాజలం తగిలినా కూడా వ్యాప్తి. కనిపించే లక్షణాలు 2 వారాలలో నుంచి 3 నెలలలో లక్షణాలు: జ్వరం, నీటి భయం, గాలి భయం, హెలెజినేషన్, Rabies వ్యాధిగ్రస్తుడు వింత శబ్దాలు చేయడం. బయట అయిన వెంటనే టీకా ప్రమాదం తప్పుతుంది. జాగ్రత్త వహించినట్లయితే ready to face the dangerous problems. ఈ వ్యక్తి చూడడానికి బాడీ బిల్డర్ లాగా కనిపిస్తున్నాడు. National kabaddi player, gold medalist. ఇతను ఒక చిన్న కుక్క పిల్ల కరిచిన తరువాత 3 నెలలలో Rabies వ్యాధితో బాధపడుతూ మరణించాడు. తను ఆడవలసిన మ్యాచ్లు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఏమిటి ఈ Rabies వ్యాధి? కండలు తిరిగిన మనుషులను సైతము కుదిపేస్తుంది. ఈ Rabies వ్యాధి ఎందుకు వస్తుంది, దాని కారణాలు తెలుసుకున్నట్లయితే గబ్బిలాలు, కోతులు, కుక్కలు, నక్కలు, పందులు, బల్లులు, అదేవిధంగా ఇసుక పురుగు, ఇవి కరిచినా లేకపోతే రక్కినా ఇమీడియట్గా మనం కనుక ట్రీట్మెంట్ కనుక తీసుకున్నట్లయితే ఈ Rabies వ్యాధి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇవి ఎక్కువ శాతము కుక్క కాటు వలన వస్తున్నాయి. ఒక్కొక్కసారి కుక్కలు కరవకపోయినా వాటి లాలాజలము కళ్ళలో పడినా లేకపోతే గాయాలపై పడినా వాటి యొక్క అవి చేసిన ఎంగిలి తిన్నా తాగినా ఈ యొక్క Rabies వ్యాధి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. నేను చెప్పేది వ్యాక్సినేటెడ్ కానటువంటి కుక్కల గురించి, వ్యాక్సినేటెడ్ అయినటువంటి కుక్కల గురించి కాదు. ఈ Rabies వైరస్ అనేది మనిషి శరీరంలో 6 నుంచి 8 వారాలు ఉన్నట్లయితే పరిస్థితులు చేజారిపోయినట్లే, అంటే చికిత్స చేయడము కష్టము. ఈ వైరస్ అనేది మనిషి యొక్క సెంట్రల్ నర్వ్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ అయితే చూపుతుంది. ఫలితంగా హైడ్రోఫోబియా, ఎయిరోఫోబియా, అంటే గాలి వీచినా భయమే, నీటిని చూసినా కూడా భయమే. హాలిజినేషన్, భ్రాంతికి గురవటము, రోగి వింత శబ్దాలతో అరవడము, తన బాడీ మీద తనకు కంట్రోల్ లేకపోవడము. మన భారతదేశంలో సంవత్సరానికి 18,000 నుంచి 20,000 మంది దాకా ఈ యొక్క Rabies వ్యాధికి గురవుతున్నట్టు కొన్ని సర్వేల ద్వారా సమాచారం అయితే అందింది. మనల్ని అల్లా ఇటువంటి వ్యాధులతో కాపాడాలని అల్లాతో నేను వేడుకుంటున్నాను.